మహాపరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఘననామమునకు మహిమ కలుగునుగాక. కుటుంబ బలిపీఠం అను ఈ మంచి అంశాన్ని ప్రతిరోజు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆడియో రూపంలో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభునామం పేరిట శుభములు తెలియజేస్తున్నాం. వినుచున్న ప్రతి అంశము మీ కుటుంబాలకు, ఆత్మీయ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభువుని ప్రార్థిస్తున్నాం. కుటుంబ బలిపీఠం అను ఈ కార్యక్రమాన్ని ఇంకనూ వినండి, అనేక కుటుంబాలకు షేర్ చేయండి. మరిన్ని అంశాల కొరకు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. క్రీస్తు కొరకు నా వంతు పనిలో మీ సహోదరుడు కె ఉదయ్ కుమార్.
పరిపూర్ణ ప్రేమలో భయముండదు, నిండైన నీ ప్రేమ భీతిని తొలగించు. పరిపూర్ణ ప్రేమలో భయం ఉండదు, నిండైన నీ ప్రేమ భీతిని తొలగించు. ఎరిగితి ఆ ప్రేమను, నమ్మితి ఆ ప్రేమను, ఎరిగితి నీ ప్రేమను, నమ్మితి ఆ ప్రేమను. యేసయ్యా నీ ప్రేమ వర్ణింప నా తరమా, యేసయ్యా నీ ప్రేమ.
ఒక కుటుంబ బలిపీఠం వాల్యూమ్ 1 నుంచి 26వ రోజు. అంశము: ఓ దేవుని సృష్టి, నేనొక దేవుని సేవకుడిని. ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. మొదటి యోహాను 4వ అధ్యాయము 18వ వచనం. ఈ అంశం కొరకు కొంత వర్తమాన భాగాన్ని మనము చదివి విందాం. నా పరిచర్య అంతయు ప్రేమ చుట్టూ తిరుగుతూ వచ్చింది. నేను ప్రేమించగలిగితే లేదా నా ముందున్న దేని ఎడల సానుభూతి కలిగి ఉంటే ఏదో ఒకటి జరుగును.
కొన్నేళ్ల క్రితం నేను గేమ్ వార్డెన్గా పనిచేస్తున్నప్పుడు నాకు గుర్తొచ్చింది. నేను గస్తీ చేస్తున్న చోటుకి దగ్గరలోనే అనారోగ్యంతో ఉన్న ఒక స్నేహితుడిని వెంటనే నేను అతని దగ్గరకు వెళ్ళాలని అనుకున్నాను. ఎందుకంటే నేను అతనికి దగ్గరలోనే ఉన్నాను కాబట్టి నేను ట్రక్కులో నా తుపాకీని సీటులో పెట్టి కంచెను దాటి నేరుగా పొలంలో పడి నా స్నేహితుని ఇంటివైపుకు బయలుదేరాను. నేను కంచె నుండి దాదాపు 200 గజాలు దూరంలో ఉన్నప్పుడు ఒక్కసారిగా ఒక పెద్ద నల్ల ఎద్దు నా ముందు లేచింది. హో, ఇది ఎక్కడ నుండి వచ్చింది? అప్పుడు నాకు గుర్తొచ్చింది, అది ఒక కిల్లర్ బుల్. అది ఒక కిల్లర్ బుల్ అని. అది ముందుగా బర్క్ ఫార్మ్లో ఉండేది. కొద్ది మాసాల క్రితం ఆ ఎద్దు ఒక వ్యక్తిని కూడా చంపింది. అది మంచి మేలుజాతి ఎద్దు కావటంతో దాన్ని ఈ ఫారంకి అమ్మివేశారు. అది ఇక్కడ ఉందన్న సంగతి నేను మర్చిపోయాను. ఇప్పుడు అది నాకు కేవలం 30 గజాల దూరంలోనే నిలబడి ఉంది. నేను తుపాకీ కోసం చేయి చాచి పట్టుకొన చూశాను, కానీ అది ట్రక్కులోనే ఉండిపోయింది. హో, నేను ఆనందించాను. ఎందుకంటే అది నా దగ్గర ఉండి ఉంటే నేను ఎద్దును చంపి ఆపై దానికోసం దాని వెలను చెల్లించి ఉండేవాడిని. ఆ ఎద్దు కొంతసేపు నేలపై త్రొక్కి నా వైపు దూసుకురావటం మొదలుపెట్టింది. నేను ఆ కంచెకు చేరుకునేంత దగ్గరగా లేను. నా చుట్టూ కొన్ని చిన్న చిన్న ఓక్ చెట్లు ఉన్నవి. వాటి వెనుక అది పడుకున్నది. నేను ఎటు తిరిగినా అది నన్నే వెంబడిస్తుంది. ఇక మరణమే గతి. అప్పుడు నేను నా ప్రభువును జ్ఞాపకం చేసుకున్నాను. నా హృదయంలో అనుకున్నాను, యేసుక్రీస్తు మీద విశ్వాసంతో నేను నా మరణం వైపు ధైర్యంగా నడుస్తాను. ఆ ఆలోచన నా హృదయం నుండి వచ్చిన వెంటనే, దయచేసి దీన్ని ఏదో ఒక చిన్న సంగతిగా తీసుకోకండి, ఏదో జరిగింది. ఓ, అది ఇప్పుడే జరిగితే ఎంత బాగుంటుంది. ఎప్పుడు ఇలాంటి సందర్భంలో ఏదో ఒకటి జరుగుతుంది. ఆ ఎద్దుపై ద్వేషం చూపకుండా దాని పట్ల సానుభూతి చూపాను. దానిని ప్రేమించాను. ఆ జంతువు నా దృష్టికి భయంకరంగా అనిపించలేదు. నేను నా సహోదరుల మధ్య నిలబడి ఉన్నంత ప్రశాంతంగా అనిపించింది. భయం అంతా నన్ను విడిచిపోయింది. నేను అనుకున్నాను, దీనజీవుడా, నేను నీ ప్రాంగణంలోకి వచ్చాను.
నువ్వు కేవలం ఒక జంతువు, నీకేమీ తెలియదు. నీ హక్కులను రక్షించుకోవటం మాత్రమే నీకు తెలుసు. అప్పుడు నేను ఆ ఎద్దుతో గట్టిగా మాట్లాడాను. ఓ దేవుని సృష్టి, నేను ఒక దేవుని సేవకుడిని. అనారోగ్యంతో ఉన్న నా సహోదరునికి ప్రార్థించడానికి వెళ్తున్నాను. నేను నిన్ను కలవరపెట్టినందుకు నన్ను క్షమించు. అయితే యేసునామములో వెళ్ళి పడుకో, యేసునామములో వెళ్ళి పడుకో. అప్పుడు అది తన పాదాలను నేలపై బలంగా వేసి నా ముందే ఆగిపోయింది. నేను చాలా ప్రశాంతంగా నిలబడి ఉన్నాను. ఆ గొప్ప కిల్లర్ బుల్ నన్ను చంపడానికి కేవలం 5 అడుగుల దూరంలోనే ఆగిపోయింది. అది అయోమయంతో చుట్టూ చూసి తిరిగి వెళ్ళి పడుకుంది. నేను దానికి కొంచెం దగ్గరగా వెళ్ళినా అది మళ్ళీ కదలలేదు. హో, ప్రేమను పరీక్షకు పెట్టినప్పుడు అది భూమిపై ఉన్న ప్రతి శత్రువుని, ప్రతి యాతనను జయిస్తుంది. నా సహోదరులారా, సింహాల గుహలో వాటి నోరును మూసిన దేవుడు ఈరోజు జీవించుచున్నాడు. 11వ ఆజ్ఞ అనే వర్తమాన పుస్తకం నుంచి సేకరించబడినది. ప్రియ సహోదరి సహోదరులరా, నిజంగా ఇలాంటి గొప్ప విషయాలను మనం ప్రతిరోజు చదివి వినటానికి దేవుడు ఎంతగానో కృప చూపుతున్నాడు. నిజంగా ఆయన చూపుతున్న కృప మన ఎడల ఎంతో అమోఘం, అది వర్ణించలేనిది. నిజంగా ప్రేమ అనే 2 అక్షరాలు బైబిలు ఫస్ట్ పేజీ నుంచి లాస్ట్ పేజీ వరకు ఇమిడి ఉన్నది. దేవుడు ప్రేమయున్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ ప్రేమ కలిగి ఉన్నాడు. అందుకే మనల్ని ఆయన ప్రేమించాడు. ఈరోజు మనం చూసినట్లయితే ఆ రోజు సింహాల గుహలో వాటి నోరు మూసిన దేవుడు ఈరోజు కూడా మనతోనే నిలిచి ఉన్నాడు అనే విషయాన్ని మనం ఎల్లప్పుడూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రియ సహోదరి సహోదరులరా, ఇక్కడ మనం చూసినట్లయితే ఆ యొక్క ఎద్దు ప్రవక్తను కోపంతో పొడిచివేయటానికి దూసుకొస్తున్నప్పుడు అక్కడ ప్రవక్తలో కనిపించింది కేవలం ప్రేమ. ఆ టైంలో ప్రవక్త చేసేది ఏమీ లేదు, మరణం తప్ప ప్రవక్తకు వేరే అవకాశమే లేదు.
కానీ ప్రవక్త దేవుని ప్రేమను కలిగి ఉన్నాడు కాబట్టి ఆ ప్రేమ చేత దాన్ని జయించడం జరిగింది. ప్రేమే ఎంత క్రూరత్వమైనా జయించగలదు. ప్రేమ కలిగి ఉన్నాడు, ఆ ప్రేమ దేనినైనా జయించగలదు. ఒకసారి మనం చూసినట్లయితే ఆదిలో మనం పోగొట్టుకున్నది ఆ ప్రేమనే. ఆ ఏదేను తోటలో ఆదాముకి సర్వము క్రూరమైన జంతువులు కూడా లోబడేవి. కానీ ఎప్పుడైతే ఆదాము దేవుని మాటను తృణీకరించి దేవుని ఆజ్ఞను తప్పి పాపం చేశాడో అప్పుడు సమస్త సృష్టి ఆయనకి వ్యతిరేకంగా తిరిగి ఆయనకు లోబడకుండా అయిపోయింది. తిరిగి ఆదాము పోగొట్టుకున్న అదే ప్రేమను, అదే జీవితాన్ని, ఆ ఏదెను తోటలో ఆదాము పోగొట్టుకున్నటువంటి ఆ యొక్క పూర్వపు వైభవాన్ని తిరిగి మనకు దేవుడు ఇవ్వాలని ఆయన ప్రేమ చేత మనలను ఎన్నుకుని ఆదాము పోగొట్టుకున్న అదే ప్రేమను తిరిగి మనలో పునరుద్ధరింపజేయటానికి ఆయన ఎంతగానో మన పట్ల జాలి చూపాడు. ప్రియ సోదరి సోదరులరా, ఆ ప్రేమ సమస్తాన్ని జయించగలదు. ఆ రోజు ఆదాముతో నిలిచిన దేవుడు ప్రతి కాలంలో కూడా మనతో కూడా నిలుస్తూ వచ్చాడు. దానియేలు సింహపు గుహలో ఉన్నప్పుడు సింహాల నోళ్లను మూయించాడు. తిరిగి అదే ప్రేమను ఈరోజు మన చివరి కాలపు ప్రవక్త అయినటువంటి విలియం బ్రెన్హాంలో కూడా మనం చూడగలుగుతున్నాం. అదే మూడవ ఈడ్పు. మూడవ ఈడ్పు అంటే ఏమీ కాదు కానీ మనం ప్రేమను సంతరించుకోవటం, ప్రేమ చేత సమస్తాన్ని జయించగలగటం. నిజంగా అదే ప్రేమ ఈరోజు మనం కూడా పొందుకోవాల్సిన వారమై ఉన్నాం. ఆ ప్రేమ మనలో రోజురోజుకి రోజురోజుకి అలవర్చుకుంటూ సమస్తాన్ని జయించవలసిన వారమై ఉన్నాం. ఈ కాలానికి పంపబడిన ప్రవక్త జీవితంలో ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే ఆయన జీవితంలో ఒక్క శత్రువు కూడా లేడట. శత్రువును సైతం ప్రేమించగలిగే స్వభావం ఆయనలో ఉంది. ఎలా వచ్చింది ఆయనకు అంటే, ఆయన వాక్యాన్ని, దేవుని యొక్క మాటను తూచా తప్పకుండా నెరవేరుస్తూ నెరవేరుస్తూ దినదినము ఆయనకు లోబడుతూ ఆయన యొక్క స్వారూప్యాన్ని సంతరించుకున్నాడు.
నిజంగా అదే జీవితం ఈరోజు మనం కూడా పొందుకోవాల్సిన వారమై ఉన్నాం. అక్కడ ఆదాముకు సమస్త సృష్టి లోబడినట్లే ఈరోజు ఈ కడపటి ఆదామైనటువంటి యేసుక్రీస్తు సమస్తాన్ని మనకు చేసి మాదిరిగా చూపించి వెళ్ళాడు. అదే ప్రేమ జీవితం తిరిగి మళ్ళీ మన ప్రవక్త అయిన విలియం బ్రన్హాంలో కనిపించింది. సమస్త సృష్టిని ఆయన కంట్రోల్ చేయగలిగాడు. మనం మూడవ ఈడ్పు అనే అంశం మాట్లాడుకున్నప్పుడు చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం. నిజంగా ఆ ప్రేమ మనలో ఎలా పునరుద్ధరించబడుతుంది అంటే, దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క గొప్ప వాక్యాన్ని మనం దినదినము దినదినము తూచా తప్పకుండా నెరవేరుస్తూ వెళుతున్నప్పుడు మనము ఆయనకు అతి దగ్గరగా చేరువవుతూ ఆ ప్రేమ మనలను సంతరించుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే మనలను ఆ పరిపూర్ణ ప్రేమ సంతరించుకుంటుందో మనం ఇక దేనికి భయపడం, కానీ క్రీస్తు యొక్క స్వరూపమే మనలోకి వచ్చి మనం ఆయనలా జీవించడం మొదలు పెడతాం. ఆయన ప్రేమై ఉన్నాడు, మనలను కూడా ప్రేమగా మార్చి ఆయన మనకు తలరాయిగా వచ్చి మనలను ఎత్తబాటులోకి తీసుకువెళ్ళటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు మనం కూడా దినదినం వాక్యాన్ని నెరవేరుస్తూ మనము కూడా ప్రేమగా మారదాం. సమస్తాన్ని మన యొక్క ఆధీనంలోనికి తీసుకుందాం. సృష్టిని సైతం మన ఆధీనంలోనికి తీసుకునే గొప్ప అంశము ఈ యొక్క ప్రేమలోనే ఉంది. అలాంటి ప్రేమను మనం మనలో పునరుద్ధరింపజేసుకుంటూ దినదినం ఆయన కోసం యథార్థంగా జీవిస్తూ ఎత్తబాటు వరకు స్థిరంగా ఉందాం. God bless you all. ఈరోజు మీరు చదవాల్సిన అనుదిన వాక్యపఠనము నిర్గమకాండము 14, 15 అధ్యాయములు, మత్తయి 17వ అధ్యాయము. మీరు విన్న ఈ అంశంలో ఏదైనా సందేహాలు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని అంశముల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనేక కుటుంబాలకు దీవెనకరంగా ఉండుట కొరకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక.